Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? వాము చారండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి. వాతావరణము చల్లగా ఉన్నప్పుడు, జలుబు కానీ దగ్గు కానీ అలా ఉన్నప్పుడు ఇలాంటి చారు చేసుకొని ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుందండి. వాము చారు అంత బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి. వాము చారు చేసుకోవడానికి కావలసినవి అండి: రెండు టేబుల్ స్పూన్ల వాము, ఒక్క టేబుల్ స్పూను జీలకర్ర, ఒక్క టేబుల్ స్పూను ధనియాలు, ఒక వెల్లుల్లిగడ్డ, కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు, నాలుగు ఎండుమిరపకాయలు ఇవన్నీ కావాలండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఒకసారి కడిగి వాటర్ పారబోసి మళ్ళీ వాటరు పోసి పెట్టుకోవాలండి. కొద్దిగా ఉప్పేసి పెట్టుకోవాలి. నానిన తర్వాత ఇలా చింతపండు పులుసు తీసి పెట్టుకోవాలి. మిక్సీ పాత్ర తీసుకొని ఎండుమిరపకాయలు, వాము, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయ గడ్డ మొత్తము వేసుకోవాలండి. పొట్టు తీసినా సరే తీయకపోయినా సరే, నేనైతే పొట్టు తీయలేదండి, అలాగే వేసాను. వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. ఎనిమిది వెల్లుల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకోవాలి పోపులో వేసుకోవడానికి. ఇలా పొడి చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన గిన్నె పెట్టుకోవాలండి వాము చారు చేసుకోవడానికి. ఇలా గిన్నె పెట్టుకొని వాటర్ పోసుకోవాలి. నాలుగు గ్లాసుల వాటర్ పోసుకొని వేడి చేసుకోవాలి. వేడైన తర్వాత ఈ వాము పొడి మిక్సీ పట్టింది మొత్తము వేసుకోవాలండి. వాటర్ వేడిన తర్వాత రెండు నిమిషాలు మరిగించాలండి. రెండు నిమిషాల తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని చింతపండు పులుసు పోసుకోవాలండి. వాము చారు పలుచగా చేసుకోవాలండి, చిక్కగా చేసుకోవద్దు. పలుచగా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పుల్లగా అయితే చేసుకోవద్దండి. చింతపండు పులుసు పోసుకున్న తర్వాత మళ్ళీ వాటర్ పోసుకోవాలండి. ఇలా పులుసు అయితే పోసేసుకోవాలి. పోసుకున్న తర్వాత వాటరు పోసుకోవాలి. పలుచగా చేసుకోవాలండి. నేనైతే వాము చారు ఎక్కువ చేసుకుంటున్నానండి. రెండు రోజులు కూడా పోసుకొని తినేయొచ్చండి వాము చారునైతే. కరివేపాకు వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలండి. ఐదు నిమిషాలు మరిగించుకోవాలండి. వాము చారును ఐదు నిమిషాలు మరిగిన తర్వాత పోపు అయితే పెట్టేసుకోవాలండి. ఒకసారి మొత్తము కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఐదు నిమిషాలు మరిగించుకోవాలండి. మళ్ళీ చిన్న గిన్నె పెట్టుకోవాలండి పోపు వేసుకోవడానికి.
నూనె వేసుకొని పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసుకోవాలండి. వేసుకొని కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలండి. వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. మొత్తము గోలిన తర్వాత వాము చారులో పోపు అయితే పెట్టేసుకోవాలండి. వాము చారు మరిగేటప్పుడు పసుపు, బెల్లము వేసుకోవాలి. వేసుకొని ఇలా పోపు అయితే పెట్టేసుకోవాలండి. రెండు నిమిషాలు మరిగించుకోవాలండి. పోపు పెట్టుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చేయాలండి. సరిపోకపోతే కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇలా రెండు నిమిషాలు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి వాము చారు చేసుకోవడము. చూసారా అండి ఎంత ఈజీగా ఉందో, చాలా ఈజీ అండి చేసుకోవడము. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి. వాము చారు ఎక్కువ చేసుకోవాలనుకుంటే రెండు టేబుల్ స్పూన్ల వాము అయితే వేసుకోవాలండి. కొద్దిగా వాము చారు చేసుకోవాలనుకుంటే ఒక్క టేబుల్ స్పూను వాము అయితే సరిపోతుందండి. ఇంతేనండి వాము చారు చేసుకోవడము. చాలా సింపుల్ అండి చేసుకోవడం అయితే. వాతావరణము చల్లగా ఉన్నప్పుడు, జలుబు, దగ్గు, గొంతు పట్టేసినట్టు ఉన్నప్పుడు ఇలాంటి వాము చారు చేసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. నేనైతే ఎప్పుడు చేసినా ఇదే విధంగా చేస్తూ ఉంటానండి వాము చారు. మాకైతే చాలా ఇష్టం అండి ఇలా చేసుకొని తినడం అయితే. వేడి వేడి అన్నంలో వాము చారు పోసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుందండి వాము చారు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్కి సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.